నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో రోడ్డు విస్తరణ పేరుతో దాదాపు 40 సంవత్సరాలుగా తమలపాకుల వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న చిరు వ్యాపారి షాపును నిర్దాక్షిణ్యంగా కూల్చి ఆ కుటుంబాన్ని రోడ్డున పడవేయడం కాంగ్రెస్ నాయకుల గూండాయిజానికి నిదర్శనమని ప్రతిపక్షాలు మండిపడ్డాయి. అన్ని అనుమతులు, పట్టా పత్రాలు ఉన్నప్పటికీ తమ షాపును అర్ధరాత్రి అక్రమంగా కూల్చివేశారని బాధితురాలు జయసుధ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం ఉదయం మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు కొంత భాగం తొలగించి వెళ్లిన అనంతరం సంబంధం లేని దాసరి విజయ్ అనే వ్యక్తి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేరుతో మిగిలిన షాపును పూర్తిగా కూల్చివేయించాడని ఆరోపించారు. ఎమ్మెల్యే అంటూ ఫోన్లో అపరిచితులతో మాట్లాడించారని బాధితురాలు తెలిపారు. తెల్లవారుజామున వచ్చి చూసేసరికి షాపు పూర్తిగా నేలమట్టమై ఉందని వాపోయారు. కూల్చివేసిన షాపు వద్ద బాధిత కుటుంబం బైఠాయించగా brs నాయకులు కౌశిక్ హరి, కౌశికలత, bjp నాయకులు సోమారపు లావణ్య, కొండపర్తి సంజీవ్, hms నాయకులు తోట వేణు తదితరులు బాధిత కుటుంబానికి సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కు కాంగ్రెస్ నాయకులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అక్కడికి వచ్చిన వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డితో వాగ్వివాదానికి దిగారు. ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతూ అభివృద్ధి అంటే పేదలు, చిరు వ్యాపారులను రోడ్డున పడవేయడమా అని ప్రశ్నించారు. ప్రజలకు జీవనోపాధి కల్పించాల్సిన పాలకులు ఉన్న జీవనోపాధిని నాశనం చేయడం అన్యాయమని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని హెచ్చరించారు.
ముందు 10 నిన్న పొద్దున టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చిర్రు. ముందు 10 ఫీట్లు వెనక 10 ఫీట్లు అని చెప్పి తీసి 13 10 మాకు ఉంచేసి వెళ్ళిపోయిండ్రు. ఉంచేసి వెళ్ళిపోయిన తర్వాత నన్ను దాసరి విజయ్ అనే అబ్బాయి, మా ఆయన అప్పుడే ఇంటికి వెళ్ళిండు. దాసరి విజయ్ అనే అబ్బాయి అక్కడికి పిలిచిండు. పిలిచి ఏమన్నాడు అంటే, మీకు కొంచెమే ఉన్నది కదా, ఇది తీసేయండి, మీకు ఎమ్మెల్యే గారు ఏం అన్యాయం చేయరు, మీకు న్యాయం చేస్తారు, వెనకాలకు మీకు జాగిస్తారు అన్నాడు. అంటే నేనన్నా వెనకాలకు మాకు జాగద్దు, మాది ఎంతున్నా సరే మాకే. సరే ఎమ్మెల్యే గారు లేరు అన్నాడు. నేను ఎమ్మెల్యే గారు వచ్చినాక మాట్లాడతా, ఎమ్మెల్యే సార్ నాకేం వ్యతిరేకం కాదు కదా నేను అన్నాక ఒక ఫోన్ చేసిండు ఆ అబ్బాయి. ఫోన్ చేసి అన్నాడు కదా, అంటే అమ్మ ఎమ్మెల్యే గారితో మాట్లాడండి అన్నాడు. అంటే ఆ వాయిస్ వినేసరికి అవతల నుంచి ఎమ్మెల్యే సార్ కాదు, ఆ తమ్ముడు ఇది ఎమ్మెల్యే సార్ వాయిస్ కాదు అని అనగానే ఆ వ్యక్తి నాతో మాట్లాడిండు. అమ్మ మీకు సారేం అన్యాయం చేయడు, మీకు వెనకాల జాగిస్తారు అంటే నేనన్నా సార్ మాకు జాగద్దు, నా పెళ్లి కాక ముందు నుంచే నా భర్త ఇక్కడ ఆకులు అమ్మిండు సార్, నాకు 30 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా పెద్ద బిడ్డ పెళ్లి చేసే డబ్బులతోటి నేను ఈ షాపు కట్టిన సార్.
నాకు ఆస్తిపాస్తులు ఏం లేవు, నేను ఉండేది కూడా కిరాయికి ఇల్లు. నాకు ఇది ఒకటే సార్, నాకు పర్మిషన్ ఇచ్చిరని కట్టినా, నాకు పర్మిషన్ లేకుండా నేను అది కూడా కట్టకపోదును సార్. నాకు ఏమొద్దు, నాకు ఎంత ఉండంతే నేను అంతలే ఉంటా సార్ అంటే, ఆ చిన్నది ఏం చేసుకుంటారమ్మా నా ఫోన్లో వ్యక్తి అంటే, సార్ నాకు ఇద్దరు పిల్లలు, నేను నా భర్త, నలుగురిది అందులోనే బొంద పెట్టండి, గోదావరిఖని అనుకున్న జిస్ట్ అన్న తీసుకోండి సార్ అన్నాక ఆ వ్యక్తి ఫోన్ కట్ చేసిండు. చేసిన తర్వాత నేను అవతల నుండి ఇతలక చిక్కనే కూర్చున్నా. ఇప్పుడు ఏ ప్లేస్లో కూర్చున్నానో నేను అదే ప్లేస్లో కూర్చున్నా. కూర్చున్న తర్వాత మళ్ళీ ఆ అబ్బాయి వచ్చిండు, విజయ్ అనే అబ్బాయి వచ్చిండు, ముందు నిల్చున్నాడు. నిల్చొని అన్నాడు అంటే, అమ్మాయి ఏమంటావు అన్నాడు. ఏమెందుకంట నేను తీసేసుకోను, నాది ఎంత ఉన్నదో నేను అంతలనే ఉంటా అని అంటే అన్నాడు కదా. అంటే ఇది అడ్డున్నది, రోడ్ వస్తుంది అన్నాడు. రోడ్ ఎక్కడికి వస్తుంది అని నేను అడిగిన. అడిగితే అన్నాడు కదా అంటే, ఈ పిల్లర్ ఆ వెనక పిల్లర్ మాకే ఉన్నదంటే నువ్వెందుకు అడుగుతున్నావు, నువ్వేమన్నా ఆఫీసర్వా అని నేను అడిగిన. అడిగితే ఇగో మీకు వెనకాలకి ఇస్తారు అన్నారు. సరే నేను వెనకాలకి ఇచ్చిన తర్వాత ఆ వెనకాల చూసుకున్న తర్వాత నేను వెళ్తా అంటే, వెనకాలకి ఇవ్వాలంటే ముందు ఇది తీసేయాలి కదా అన్నాడు. ఎందుకు తీసేయని ఇస్తా నేను అని అంటే, సార్ తోటి మాట్లాడదామంటే సార్ ఇప్పుడు లేడు అని ఆయనే అన్నాడు. అంటే నేను అన్నా, నిన్ను అడుగుతాను నేను రూమ్ ఇవ్వమని, నీ మీదకి లొల్లికి వచ్చిందా నేను, నువ్వెందుకు వచ్చినావు? నేను ఎమ్మెల్యే సార్ నాకు వ్యతిరేకం కాదు, నేను సార్ ఎప్పుడంటే నేను పోయి అప్పుడే అడుగుతా, అడిగి నాకు సార్ ఇస్తానని అంటే నేను అప్పుడే తీసేసుకుంటా, నువ్వు తీయకుండా బుల్డోజర్ తీసుకొచ్చి అక్కడ పక్కకు పెట్టిండు. పెట్టి నేను మాట్లాడుతా అంటే కూడా హిందీలో ఆ పిల్లగాడికి హిందీ రాదట, తెలుగు రాదట, హిందీలా మారో మారో అంటాడు. మా అమ్మాయి మా అబ్బాయి ఇద్దరు కలిసి వద్దు వద్దు నువ్వెందుకు గులగొడతావు, నీదేంటిదని ఆ అబ్బాయిని కోపడ్డాను. కోపడ్డాక ఈయన కూడా లేదు మేము తీసేస్తాం ఏమన్నాడంటే ఆయన, నువ్వు ఉంచుకుంటావా ఉంచుకో, నిన్ను ఏ టైం అయినా కానీ నేను కూలగొడతాను ఆ అబ్బాయి చెప్పిండు నాకు అని వాడు చెప్పిండు. మేము నైట్ 10 దాకా ఇక్కడే ఉన్నాం, బాగా చలి పెడతాను, 2 రోజుల నుంచి మేము మంచినీళ్ళు కూడా తాగలేదని చెప్పి నైట్ 10 గంటలకు ఇంటికి పోయినాం. పొద్దున 7 గంటలకు లేచి వచ్చేసరికి ఇట్లా ఉన్నది మాది. మేము ఎవరికి ఏ పని చేసినాం. నేను 20 లక్షల సామాను తెచ్చుకున్నా, 19 లక్షలు పెట్టి షాపు కట్టుకున్నా. నాకు పట్టకు సంబంధించిన అన్ని పేపర్లు నా దగ్గర ఉన్నాయి. నాకు రూమ్ పట్టా ఉన్నది, రూమ్ కోసం ఇచ్చిన పర్మిషన్ ఉన్నది, నాకు అన్నీ ఉన్నాయి. వాళ్ళు 10 ఫీట్ల షెడ్ బ్యాక్ వెనక ముందు నుంచి 10 ఫీట్ల షెడ్ బ్యాక్ అన్నారు, వెనక నుండి 10 ఫీట్ల షెడ్ బ్యాక్ అన్నారు. 13 10 ఫీట్లు నాకు ఉంటుంది, మీరు ఏమన్నా చేసుకోరు, మాకేం సంబంధం లేదన్నారు. మేము 100కు డైల్ చేసినప్పుడు కూడా ఇంద్రసేనారెడ్డి సార్ వచ్చిండు, అమ్మ మీది ఇదే ప్రాపర్టీ, నేను మేడంకు ఫోన్ చేసిన, వీళ్ళు ఈ దీంతో ఆ మేడంకి ఏం సంబంధం లేదన్నది, ఇది నీ పర్సనల్ ప్రాపర్టీ అమ్మ, నువ్వు ఏమన్నా చేసుకో, ఎవరికి ఏం సంబంధం లేదని సార్ కూడా ఇక్కడ ఇంత మందిలోనే చెప్పిపోయాడు. ఇంత అన్యాయమా? మేము ఎక్కడ ఉంటాను? మేము మనుషులలో బ్రతుకుతలేమా? ఇక్కడ ఏమున్నదని నైట్ పడుకుంటా చెప్పండి. మేము ఇంటికి నైట్ 10ంటికి ఇంటికి పోయినాం, నేను నా పిల్లలు. 2 రోజుల నుంచి మంచినీళ్ళు తాగకుండా ఇక్కడనే ఉన్నాం.
నైట్ 10 గంటలకు పోయి 7 గంటలకు వచ్చేసరికి మా పరిస్థితి ఇట్లా ఉంది. మేము ఎక్కడ బ్రతుకుమంటారు? మేము ఏం చేసినాం? ఎవరికి ఏం అన్యాయం చేసినాం చెప్పండి. మేము ఎవరికి వ్యతిరేకంగా ఉన్నాం చెప్పండి. ఆ అబ్బాయికి అసలు ఆ అబ్బాయి ఎవరో కూడా నాకు తెలియనే తెలియదు. నేను నిన్ననే మొట్టమొదటిసారి మాట్లాడు, నాకు ఎవరో కూడా తెలియదు ఆయన తెలుసా. ఆయన వచ్చి నన్ను బెదిరియాల్సిన పని ఏం పడ్డది చెప్పండి. నాకు న్యాయం జరగాలని, న్యాయం జరిగేంత వరకు నేను చచ్చిపోయినా నేను నా పిల్లలు ఇక్కడనే చచ్చిపోతాను తప్ప నాకు ఎలాంటి ఇది లేదు. నేను ఇంటికి పోను, నేను ఎక్కడికి పోను. చెప్పండి, ఎందుకు ఇది ప్రజాస్వామ్యం కాదా?
ఎక్కడ చేసినా కానీ కూల్చివేతలు, కూల్చివేతలు, కూల్చివేతలు. మేము నిరంతరంగా ఈ కూల్చివేతల మీద మాట్లాడి మాట్లాడి మాకే సిగ్గు అనిపిస్తుంది, కానీ ఆ కూల్చేటోనికైతే సిగ్గు వస్తలేదు. అరే మక్కాన్ సింగ్, నీకు ఏం కోపం రా బాయ్ ఈ ఊరి మీద? ఎందుకురా ఈ ఊరు మీద ఈ విధంగా విరుచుకపడుతున్నావు? ఏ ఊర్లో ఎక్కడ నువ్వు ఇబ్బంది పెట్టని వ్యక్తి ఎవరు, ఇబ్బంది పడని కుటుంబం ఎక్కడా? నువ్వు చేసే ఈ వికృత చేష్టలేంది? ఇవాళ రామగుండంలో చూస్తే కూల్చివేతలు, ఎన్టీపీసీలా వినాయక చవితికి కూల్చిరు, ఇప్పటి వరకు కంపౌండ్ వాళ్ళు కూడా కట్టుకోలే వాళ్ళు ఆ షట్టర్ల ముంగట. ఇవాళ గోదావరి కల్లా 16 నెలలు అవుతుంది కూల్చివేతలు జరగబట్టి. అసలు ఇది ఏ పద్ధతిలో కూల్చివేస్తున్నావు? ఇక్కడ ఒక ప్రభుత్వం ఉందా, వ్యవస్థ ఉందా, ప్రజాస్వామ్యం ఉందా? అధికారులు నిద్రపోతానరా, వాళ్ళు కూడా బట్టలు ఇటు చేసుకొని తిరుగుతానరా? ఏం జరుగుతుంది ఈ ఊర్లో? ఇంతగానము నడి చౌరస్తాల ఈ విధంగా ఉన్నటువంటి ఇంటిని ఈ వీళ్ళను కూల్చివేయడానికి మీకు హక్కులు ఎక్కడి రబ్బాయి అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఇదంతా కూడా సింగరేణి ప్రాంతం అని చెప్తా ఉన్నాం. అరే నాయనా, సింగరేణి ఎప్పుడో ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసింది, ప్రభుత్వం వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చింది. సింగరేణికి ఆ ఏదైతే భూమి ఇచ్చినందుకు, ఈ భూములు ఇచ్చినందుకు ప్రత్యామ్నాయంగా వేరే చోట్ల వాళ్ళకు భూములు ఇచ్చేసిండ్రు. మరి సింగరేణికి హక్కు ఎక్కడిదిరా భయ్ అని నేను అడుగుతా ఉన్నా. ఇది ఏం పద్ధతి? నిన్ను కూల్చడానికి నీకు ఎక్కడున్నది? మున్సిపల్ యాక్ట్ ప్రకారం నువ్వు ఏమేం చేయాలో గైడ్ లైన్స్ ఉన్నాయి. ఇక్కడ అధికారులకు కొద్దిగా కూడా సిగ్గులేదు. ఎందుకోసం బతుకుతారో నాకు అర్థమైతలేదు. అరే నాయన, మీకు ఇచ్చే జీతాలన్నీ కూడా మా ట్యాక్స్ కడితేనే మీకు జీతాలు వస్తున్నాయి. మీరెవరో కాంగ్రెస్ ఎమ్మెల్యేనో ప్రభుత్వం ఇస్తే జీతాలు వస్తలేవు. కాబట్టి ఇది పూర్తిగా తప్పుడు చర్యలు. ఇక్కడ ఉన్నటువంటి బాధితులందరూ కూడా ఎందుకోసం భయపడుతున్నారో నాకు అర్థం కాదు. ఎందుకోసం భయపడుతున్నారా మీరంతా? మీరు ఏం తప్పు చేసిర్రాయా అంటే ఒక 30-40 ఏళ్ళకెళ్ళి ఆకులు అమ్ముకొని బతికిన ఆయనను కూలగొడతావు, 30 ఏళ్ళకెళ్ళి మెకానిక్ చేసిన ఆయనను కూలగొడతావు, 30 ఏళ్ళకెళ్ళి ఛాయ్ అమ్ముకునేటోని కూలగొడతావు. నిజాయితీగా కష్టపడి కుటుంబం అంతా కష్టపడి ఇవాళ ఇంత ఇంత సంపాదించుకొని వీడికి వచ్చిర్రు. వీళ్ళని కూలగొడతా ఉన్నావు. నీకేం వస్తుందిరా భయ్? దొంగతనాలు చేసుకొని బిల్లాలు కట్టినట్టు కాదు. కష్టం అంటే ఏందో తెలిసి కష్టపడినప్పుడే దాని విలువ తెలుస్తుంది. నువ్వు ఎందుకు చేస్తున్నావు ఈ విధంగా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు ఏం చేస్తావు ఇంకా ఇంతకంటే ఈ ఊరిని ఇంకా ఏం చేయదలుచుకున్నావు?
కూల్చివేతల అభివృద్ధి ఎక్కడైతుంది రాబాయి? ఈ ఊర్లో ఉద్యోగాలు లేక చాలా మంది ఉపాసం ఉంటా ఉన్నారు. 3 లక్షలు 5 లక్షలకు ఇవ్వాలి ఎన్టీపీసీలా. నువ్వు ఆ రోజు ఏ రోజు అయితే ఆర్ఎఫ్సిఎల్లో ఉద్యోగాలు అమ్ముకుంటారని చెప్పేసి ఓసీపై బొందలగడ్డగా మారుస్తుందని అధికారంలోకి వచ్చినావు. నువ్వు వచ్చిన తర్వాత ఎక్కడ ఉద్యోగాలలో అక్రమాలు ఆగినాయని నేను అడుగుతా ఉన్నా. ఏ ఒక్క కొత్త ఉద్యోగం నువ్వు సృష్టించినావు ఈ ప్రాంతంలో అని అడుగుతున్నా. ఈ కూల్చివేతలు తప్పించి నువ్వు చేసింది ఏది లేదు. 10 రూపాయల ఫండ్ పట్టుకొచ్చింది లేదు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలోనే పట్టుకొచ్చిన నిధులే. నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఎంతో చైతన్యవంతమైనటువంటి ప్రాంతం గోదావరిఖని. ఇవాళ చైతన్యం అనే పదానికే గోదావరిఖనిలో సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకోసం కార్మిక నేతలు ఆగుతుండ్రు? ఎందుకోసం యువకులు ఆగుతుండ్రు? ఎందుకోసం ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు భయపడుతుండ్రు? ఇవాళ నాకు 60 ఏళ్ళు వచ్చినాయి, నా రక్తం ఉడుకుతా ఉంది, మీకెందుకు ఉడుకుతా లేదు? ఎవరెందుకు మాట్లాడరు? ఎక్కడనో పాలస్తీనాలా ఏదో జరిగితే ఇక్కడ కామెంట్లు పెడతారు, ఇక్కడ ర్యాలీలు తీస్తారు. ఎక్కడ బంగ్లాదేశ్లో జరిగితే ఇక్కడ మాట్లాడతారు, ఎక్కడో రేపులు జరిగితే ఇక్కడ సోషల్ మీడియాలో పెడతారు. మరి ఇక్కడ దానికోసం ఎందుకు ఎవరు మాట్లాడరు? ఎవరు ఎందుకు రారు? సింగరేణి కార్మిక సంఘాలు ఏడవన్నాయి, మీ క్వార్టర్లు కూలుస్తా ఉంటే మీరు ఏడవంటుండ్రు? ఇక్కడ ఉన్నటువంటి అనేక సంఘాలు కావచ్చు, అనేక వ్యవస్థలు, గోదావరిఖనిలో ఉన్నటువంటి వ్యవస్థలంతా కూడా నిర్వీర్య చేసేవారు కూడా మేము అది పని చేసినాం, మేము గొప్పగా ఓడిసినాం గతంలో అని ఎవరు కూడా చెప్పుకోనికి హక్కే లేదు మీకు ఎవరికి. ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే చోద్యం చూసే ఈ ఊరుని చూసి నేను సిగ్గుపడుతున్నా. నన్ను కూడా ఈ ఊర్లో ఉండమంటారా? ఈ సిగ్గుపడుకుంటే వెళ్ళిపోమందామా? అందరం వెళ్ళిపోదామా? ఇది దయచేసి ఆలోచించాల్సిన విషయం. రేపు మక్కాన్ సింగ్ కుక్కలను పెట్టి మురిగిస్తా ఉంటాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దగ్గరుండి దేవుళ్ళ గుడులు మైసమ్మలు గూలగొట్టే కాడ కూడా కాంగ్రెస్ నాయకుల దగ్గరుండే గూలగొట్టిండ్రు. ఈ ఇల్లు కూలగొట్టేటప్పుడు కూడా కాంగ్రెస్ నాయకులే ఉన్నారు. ఓల్డ్ అశోక్ థియేటర్ కూలగొట్టే సందర్భంలో కూడా కాంగ్రెస్ నాయకులే ఉన్నారు. ఇక్కడ వచ్చేటి అన్ని కూడా జేసీబీలు కానీ ఏవన్నీ కూడా ప్రభుత్వ పరంగా వచ్చేటి కావు, కాంగ్రెస్ పార్టీ తోల్తేనే వచ్చేటి. ఎక్కడ ఏ ఒక్కరికి సింగరేణి అధికారికి కూడా ఇవి కూల్చివేతల మీద హక్కులు లేవు. ఇంత జరిగితే కూడా మనం ఎందుకు మాట్లాడము? కాబట్టి ఇప్పటికైనా దయచేసి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా వేడుకుంటా ఉన్నా, నేను రాజకీయ కోసం మాట్లాడట్లేదు. నేను 18లో పోటీ చేయలేదు, 23లో పోటీ చేయలేదు, 2009 వరకు తిరిగినాం. అప్పటి వరకు ఎస్సీ నియోజకవర్గం, అప్పటికి కూడా అనేకంగా పోరాడినాం. ఇది రాజకీయం కోసం మాట్లాడేది కాదు. మన ఊరిని మనం కాపాడుకుందాం. గౌరవం ముఖ్యం, అన్నం ముఖ్యం కాదు, గౌరవం ముఖ్యం. ఎందుకు బట్టలు వేసుకొని తిరుగుతున్నాం? ఇవన్నీ కూడా దయచేసి ఈ ప్రాంత ప్రజలు ఆలోచించాలని చెప్పేసి. ఇక నేను ఇంకా బాధలో ఉన్నాం, ఏం చెప్పాలో అర్థమైతలేదు. ఇప్పటికైనా మారుదాం, ఇప్పటికైనా కొట్లాడదాం అని మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అవసరం అనుకుంటే మీ అందరికీ పాదాభివందనం కూడా చేయదలుచుకున్నాం.
పడుతుంది. రాత్రికి రాత్రి కూల్చేసిండంట.
చెప్పినా కానీ వినకుండా రాత్రికి రాత్రి తెల్లారి వచ్చేసరికి మొత్తం కూల్చేసిండ్రు. వీళ్ళ ఆవేదన, వాళ్ళ పాప బాబు అందరు కూడా ఇక్కడ ఉండేసి వాళ్ళ ఆవేదన ఒక్కసారి అర్థం చేసుకోండి. మీరు అసలు ఏమనుకుంటున్నారు? మొత్తం నేలమట్టం చేసేయండి గోదావరిఖని అంతా. పేదోళ్ళు వాళ్ళ బాధ వాళ్ళు చావు వాళ్ళు చేస్తారు. మీరు మాత్రం హాయిగా మీరు దందాలు చేసుకుంటా హాయిగా ఉండండి. మొత్తం గోదావరిఖని మొత్తం నేలమట్టం చేసేయండి. మీరు మంచిగా సంతోషంగా ఉండుండ్రి. పేదోళ్ళని మొత్తం రోడ్డున పడేసిండ్రు. ఇటు చిన్న చితక చిన్న చిన్న వ్యాపారస్తులను అందరినీ కూడా రోడ్డున పడేస్త్రీ. ఇప్పుడు వాళ్ళు తిండి లేక ఇవాళ ఎట్లా బతకడం? మీరు మాత్రం హాయిగా ఉండి ఈరోజు వీళ్ళు ఎంత బాధపడుతున్నారు. ప్రతిదీ మొత్తం కూలగొట్టుడే వాళ్ళ పని. అంటే కూలగొట్టుడే అభివృద్ధి మీ దృష్టిలో? పేదలను ఆదుకోవాలి, వాళ్ళకు ఉపాధి కల్పించాలి. ఎంతోమంది ఉద్యోగాలు లేక ఉపాధి లేక చాలామంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకు చూడండి, వాళ్ళకు ఉపాధి కల్పించండి, ఉద్యోగాలు కల్పించండి, లేని వారికి సహాయం చేయండి. లేని వారికి మొత్తం ఇక్కడ అన్ని కూలగొట్టుడే వాళ్ళ పని అంటే అభివృద్ధి అట. ఎక్కడన్నా ఉందా ఇది కూలగొట్టుడు పని? ఇది కార్మిక క్షేత్రం. సింగరేణి అంటేనే కార్మికులు ఉంటారు. ఇక్కడ ఏందండి ఇంత ప్లేస్ ఉంది, అది ఉంది, వీళ్ళు అయినా చెప్పినా కానీ తెల్లారి వచ్చేసరికి అంటే మొత్తం తీసేసిండ్రు. ఇదేనా పరిస్థితి గోదావరిఖని? అందరు రండి, కలిసి పోరాడదాం, చేద్దాం, కలిసికట్టుగా ఉందాం. ప్రతి విషయంలో ఇలాంటి జరగకుండా ముందు ముందు చూద్దాం. భయపడకండి. మీరు ఇంతకు ముందు ధైర్యంగా ఉన్న వాళ్ళందరూ కూడా రండి, మనం కొట్లాడదాం, చేద్దాం, పోరాడదాం. ఇలాంటి పరిస్థితి రాకుండా మన గోదావరిఖని అంటేనే కార్మికులు ఉంటారు. అటువంటి కార్మిక కుటుంబాలు మొత్తం లేకుండా చేస్తున్నారు. అసలు ఏమనుకుంటున్నారు? అభివృద్ధి అంటే ఇదేనా? ఎమ్మెల్యే దౌర్జన్యం నశించాలని మరి అందరం కూడా మరి కలిసికట్టుగా ఉండి ఇలాంటి జరగకుండా చూద్దాము. ఈ అమ్మ వేదన చూడండి, ఎక్కడ చూసినా కానీ గుళ్ళు కూడా మొత్తం కూల్చేసిండ్రు. అందరు ఎదురు తిరిగేసరికి ప్రాయచిత్తం కోసం మళ్ళీ గుళ్ళు గోపురాలని తిరుగుతున్నారు. ఇదేనా మీ పద్ధతి? ఒక్కసారి పేదల గురించి ఆలోచించండి, వాళ్ళకి న్యాయం చేయండి. వాళ్ళకి న్యాయం అయ్యేదాకా మేమందరం కూడా వారికి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
మూసీ నది పేరు చెప్పి, అభివృద్ధి పేరు చెప్పి పేద ఇళ్లను ఎట్లా కూలగొడుతుందో అదే విధంగా సేమ్ టు సేమ్ ఇక్కడ గోదావరిఖని మరి సింగరేణి ఏరియా ప్రాంతం మరి కూలీనాలి చేసుకొని ఒక దారి పొంట మరి కంకులు అమ్ముకొని లేదా అరటి పండ్లు బండ్లు పెట్టుకొని అమ్ముకున్నటువంటి ఈ యొక్క క్షేత్రంలో ఈ దాదాపు 40 ఏళ్ళ నుంచి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క మనోభావాలతో ఇల్లులు కట్టుకొని షాపులు కట్టుకొని ఒక ఏదైతే వాళ్ళ యొక్క బతుకుదెరువు కోసం బతుకుతున్నారు తప్ప మరి మేడలు కట్టి మిద్దెలు కట్టి కోటీశ్వరులు అవ్వాలనే ఉద్దేశంతో కాదు. మరి ఇక్కడ అందరూ ప్రజలు గమనిస్తున్నారు. మరి ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కూడా మరి ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, అభివృద్ధి పేరుతోని మరి ఇట్లాంటివన్నీ కూడా కూల్చడం అనేది కూడా మరి ఇన్ని రోజులు అభివృద్ధి చేస్తున్నారు కదా అని మేమందరము నోరు మెదపకుండా ఉన్నాము. కానీ ఇప్పటి నుంచి మాత్రం ఎవరం కూడా మేము ఊరుకునేది లేదు. అభివృద్ధి పేరుతోని పేదల జోలికి వచ్చి మరి దానికి పర్మిషన్ ఉన్నా లేకపోయినా, మున్సిపల్ యాక్ట్ ఉన్నా లేకపోయినా రాత్రి రాత్రి మరి బుల్డోజర్స్ తెచ్చి మరి ఇక్కడ ఉన్న ఎవరైనా నేరస్తులు ఉన్నారా, లేకపోతే నక్సలైట్లు ఉన్నారా, మరి రౌడీలు ఉన్నారా, మీకు ఎందుకంత భయము? మరి ఆ ఒక ఏదైతే బుల్డోజర్స్తో కూలగొట్టడం అనేది చాలా చాలా బాధాకరం, చాలా చాలా విడ్డూరం. నిజంగా ఇట్లాంటి ఎక్కడ కూడా జరగలేదు. మరి 1,00,000 ఓట్లతో గెలిచినా అని మరి విరుగుతున్నా మరి 1,80,000 ఓట్లు, మరి దాదాపు 2 లక్షలు 3 లక్షల దాకా ప్రజలు ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా ఊల్చేయండి. 1 లక్ష మీకు ఓట్లు వేసిన వాళ్ళనే మీరు మీ దగ్గర పెట్టుకొని మీరే పరిపాలించుకోండి. మరి మేమంతా ఎందుకు గోదావరిఖనిలో? మరి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళందరూ కూడా ఏమవ్వాలి? మరి ఇళ్ళని కూలగొడుతూ మరి ఒక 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 ఆ మహిళ, వారి యొక్క కుటుంబం, అమ్మాయి పెళ్లికి ఎదిగిన అమ్మాయి చదువు ఇట్లా అంటే మేము ఇప్పుడు చూసింది ఒక కుటుంబం. మరి ఎన్నో కుటుంబాలు కూడా ఈ రోజు మరి లక్ష్మీనగర్ మొత్తం గోదావరిఖనిలో కూడా బట్టబయలయ్యాయి. రోడ్ల మీద ఆఖరికి అట్టిపళ్ళ బండిని కూడా అమ్ముకోవడానికి కూడా వీలు లేకుండా కూడా మరి అభివృద్ధి పేరుతోని మరి చేస్తే మరి ఈ యొక్క మిద్దెలు కట్టుకొని ఏం చేస్తారు ప్రజలు లేకుండా? మరి శ్మశాన వాటికకు రాజు అవుదాం అనుకుంటున్నాడా ఏంది? మరి ఈ అందరం కూడా ఇక్కడ ఏకముఖంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అన్ని పార్టీల నాయకులం కూడా మేము అందరం నిరసిస్తాం. మరి ఈ అమ్మాయి వీళ్ళకి న్యాయం జరిగేదాకా మేము పోరాడతామని తెలియజేస్తూ అందరం కూడా ఏకకంఠంతో ఇలాంటి దౌర్జన్యాన్ని ఎదిరించాలని నేను కోరుకుంటున్నాం. మేము అందరం కూడా వీరికి న్యాయం జరిగేదాకా ఊరుకునేది లేదు.
మల్లేష్ అన్న ఆకులు అమ్ముకుంటూ 30 సంవత్సరాల ప్రజా జీవితంలో ఉంటూ మీ కాంగ్రెస్ నాయకుల లెక్క దందాలు చేయలే, దోచుకోలే, దాచుకోలే, కష్టపడి తన జీవితాన్ని తను గడుపుతూ మీరిచ్చిన ఏదైతే మున్సిపల్ వారు ఇచ్చిన పర్మిషన్ 2023లో ఇచ్చిర్రు, దానితోని ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు. ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు మున్సిపల్ అధికారులకు, టౌన్ ప్లానింగ్ అధికారులకు మీకు కళ్ళు కనిపించలే. ఇక్కడ రోడ్ వైండింగ్ అవుడుతోనే సెట్ బ్యాక్ తీయాలి 10 ఫీట్లు అని చెప్పేసి మీరు ముందుకు వచ్చారు. సరే, మీరు సెట్ బ్యాక్ తీయాలని వచ్చిర్రు, 10 ఫీట్లు తీసిర్రు. తీసిన తర్వాత ఏదైతే ఆయనకు పర్మిషన్ ఉందో 10 x 13లో ఆయన స్ట్రక్చర్ ఆయనకు వదిలిపెట్టిపోయారు. పోయిన తర్వాత మేము మున్సిపల్ అధికారులకు ఫోన్ చేసినాం, ఆయన స్ట్రక్చర్ మేము ఆయనకు వదిలిపెట్టిపోయినామని అన్నారు. తర్వాత వెంటనే కాంగ్రెస్ నాయకులు ఎంటర్ అయ్యారు. కాంగ్రెస్ నాయకులు ఎవరండి? వాళ్ళు ఏమైనా ప్రభుత్వ అధికారులా, మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులా, లేకపోతే పోలీస్ అధికారులా? కాంగ్రెస్ నాయకులకు ఇక్కడ ఉన్న కూల్చివేతలకు ఏం సంబంధం? వాళ్ళు వచ్చి ఇది కూలగొట్టాలి, ఏ రాత్రి అయినా కూలగొడతామని చెప్పేసి వీళ్ళ కుటుంబ సభ్యులకు వచ్చి బెదిరిస్తారు. మీరు పోలీసు వాళ్ళు కేసు కట్టారు. గోదావరి ఖనిలో ఉన్న పోలీసులు వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తారా లేకపోతే ప్రజలకు పనిచేస్తారా అనేది మీరు స్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు ఏమన్నా అంటే మాస్టర్ ప్లాన్, మాస్టర్ ప్లాన్.
అసలు ఓ సినిమా ఉంటా డైలాగు, అల్లు అర్జున్ ఓ సినిమాలో ఆ సార్ ఎక్కడ ఉంటాడో చెప్పుర్రా అని అంటారు. ఈ మాస్టర్ ప్లాన్ ఎక్కడ ఉంటుందో చెప్పుర్రి అని చెప్పేసి మేము అందరం వేడుకోవాల్సిన అవసరం గత్యంతరం లేని పరిస్థితి ఏర్పడుతుంది. అది మాస్టర్ ప్లాన్ అనేది ఏమన్నా బ్రహ్మపార్థమా, లేకపోతే ఏ మాస్టర్ ఎక్కడ కూర్చొని ప్లాన్ ఇస్తారో మరి చెప్తే మేము తెలుసుకుంటాం. కాబట్టి దయచేసి ఒక పని చేయరి, ఎమ్మెల్యే గారు, మీ కాంగ్రెస్ నాయకులు, మీరు అంటున్న పేదల ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మీరు అందరు కలిసి గోదావరిఖని తీసుకోర్రి, తీసుకొని తునకలు కూలగొట్టుర్రి. మాకు వేరే కాడే గోదావరిఖని కట్టిస్తే ఆ ఊరికి మేము షిఫ్ట్ అయిపోతాం. మీరు ఇలా కట్టుకోవడానికి మాకు ఎటువంటి అబ్జెక్షన్ అని తెలియజేస్తున్నాం. ఈ రోజు చెప్తా ఉన్నాం, ఏదైతే అర్ధరాత్రి పూట మీరు దౌర్జన్యంతో కాంగ్రెస్ నాయకులు వచ్చి కూలగొట్టిర్రో వాళ్ళ మీద వెంటనే పోలీస్ కేసులు నమోదు చేయాలి. ఏదైతే ఆయనకు పర్మిషన్ ఉండి కూలగొట్టిరో అదే స్థలం లోపల ఆయనకు ఆ నిర్మాణాన్ని కట్టించేయాలి. అంతవరకు మేము ఇక్కడ సత్యాగ్రహ దీక్ష నుంచి లేచేది లేదు, వెళ్లేది లేదు. ఎన్ని రోజులైనా మంచిదే కానీ ఇక్కడే కూర్చుంటాం. ఈ నుంచెల్లే కంప్లైంట్ చేస్తాం, ఈ నుంచెల్లే బీసీ కమిషన్ కంప్లైంట్ చేస్తాం, ఈ నుంచెల్లే మేము మా ప్రజా పోరాటాన్ని నిర్వహిస్తామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తాం.
పాలన నడుస్తుందన్న దానికి గత 16 నెలలుగా జరుగుతున్న దౌర్జన్యకాండ, ఇష్టారీతిన కూల్చివేతలు. మరి రాజశేఖర్ రెడ్డి పట్టా అంటే పట్టింపు లేదు, పర్మిషన్ అంటే పట్టింపు లేదు. మున్సిపల్ వాళ్ళే ఇచ్చిన పర్మిషన్ను మరి చట్టబద్ధంగా అన్ని డబ్బులు తీసుకొని లేఅవుట్ పర్మిషన్లు ఇచ్చి కన్స్ట్రక్షన్ పర్మిషన్లు ఇచ్చినా కూడా ఇవన్నీ జాంతానాయని చెప్పేసి ఆ నాయకునికి పట్టింపు లేదు. అవన్నీ మాకు అవసరం లేదు, నాకు కనబడదల్లా కూల్చేయాలి అని చెప్పేసి ఇది కక్ష సాధింపు చర్య అని అనుకుంటున్నా. ఇటీవలి కాలంలో ఈ విధంగానే మరి అమ్మవారి గుళ్ళను కూల్స్తే ఇదే నాయకత్వము, పార్టీ నాయకత్వం విపరీతమైన మరి అందరిని దృష్టికి తీసుకుపోయి మరి చెంపపెట్లాంటి బుద్ధి చెప్తే అది కక్ష కట్టి ఆ కక్షలో భాగమే ఈ bjp వాళ్ళందరూ ఇట్లా చేస్తారని ఈ విధంగా చేసినట్టు అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే ఆయనది చట్టబద్ధంగా సిరిసేటి మల్లేష్ అన్న మరి నా ముంగటనే ఎమ్మెల్యేగా పోటీ చేస్తావా, అరే ఆడు ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు అప్పుడు నేను పోటీ చేసినప్పుడు అని కూడా అన్నావు గుర్తున్నది మాకు. మక్కాన్ సింగ్ దగ్గర పోటీ చేసినప్పుడు సిరిసేటి మల్లేష్ అన్న పోటీ చేస్తే కూడా కక్ష పెట్టుకొని ఈ కార్యక్రమం చేసినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు వ్యక్తిగత కక్షలకే ఉన్నది. కాంగ్రెస్ నాయకులకు సిగ్గులేదు. 28 ఏండ్లు మిమ్మల్ని బహిష్కరించిన దానికి ఏదో ఆ అరుంధతి సినిమాల ఆ వదల బొమ్మాలి మిమ్మల్ని అని పశుపతి గారు లేచినట్టు లేచి ఊరు మీద పడుకుంటా ఊరు మొత్తం అరాచకత్వం చేసి చూపిస్తున్నారు. అంటే విషయం వీక్ ఉన్నోడే పబ్లిసిటీ పీక్గా చేస్తున్నట్టు మీరు ఏం చేసింది లేదు, ఏం తెచ్చింది లేదు. 1x800 అని చెప్పేసి 2 సంవత్సరాల నుంచి ఊదగొట్టి 4-5 పాల ప్యాకెట్లు పోసుకున్నారు. అది ఊల్చింది లేదు, ఇది కట్టింది లేదు. పాతదే కూలగొట్టలే కొట్టలే, ఊరు మస్తు డెవలప్ అయింది ఈరోజు, రంజాను, సంక్రాంతి, దీపావళి అని చెప్పి ఏతులు కొట్టుడు. ఈ ముఠా అందరికీ కూడా బుద్ధి చెప్పే రోజు త్వరలో వస్తుంది. ఎవడు ఇక్కడ చైతన్యం చచ్చిపోయి లేడు.
అందరం గమనిస్తున్నాం, అమ్మవారు కూడా గమనిస్తుంది. అందరికీ తగిన బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఏ అధికారంతో కూలుస్తున్నారు? మీరేమైనా గవర్నమెంట్ పుట్టిల్లా? మీకు ఏమైనా టేకేదారు ఇచ్చిల్లా? ఓటుకు పుట్టినోళ్ళు ఇవాళ ఉంటారు, రేపు పోతారు. ఇష్టం వచ్చినట్టు ఊరు శాశ్వతంగా ఉంటుంది. టూరిస్ట్ లెక్క వచ్చి టూరిస్ట్ పనులు చేసి ఈ ఊరితో పేగు బంధం ఉంటే తెలుస్తుంది, ఈ ఊరు ఆత్మ ఉంటే తెలుస్తుంది. ఈ ఊరు ఆత్మలో ఏమున్నది, ఏం చేయాలి, మరి ఎక్కడ దీన్ని వెడల్పు చేయాలి, ఈ ఊరికి ఎంత వ్యాపారం వస్తుంది, ఏం వ్యాపారం పెరిగిందయ్యా మీరు చేసిన రోడ్ల వెడల్పు వల్ల? పాత టైలర్లు ఊలగొట్టి వాని ఓనర్షిప్ తీసేసి కొత్తవి కట్టి మళ్ళీ సింగరేణికి అప్పచెప్పుడు, సింగరేణి కిరాయి తీసుకుడు, పిచ్చప్పుడు. సింగరేణికి సిగ్గు ఉండాలి ఫస్ట్. సింగరేణి అనేటోడు ఇక్కడ నువ్వు ఏం లేనప్పుడు వచ్చి ఇక్కడ మోరికి కాలువలు లొందలు బొందలు ఉంటే వచ్చి కట్టుకొని డెవలప్ చేసుకున్న దాన్ని ఈరోజు మళ్ళీ చెరబట్టి మళ్ళీ నీ కిరాయి రూపంలో మీకు సిగ్గు లేదు. ఈ రోజున ఇంకా 16-26 వేల కోట్ల రూపాయల బకాయిలు, విద్యుత్ బకాయిలు తీసుకోవడం చేత కాదు. కానీ ఈ చిన్న చిన్నోళ్ళ దగ్గర నుంచి బిచ్చపూడు తీసుకుందామని, కిరాయిలు తీసుకుందామని ఒక ఠేకేదారు దొరికిండు, కార్పొరేట్ జీతగాని లెక్క ఈ ఎమ్మెల్యే దొరికిండు. ఈ ఎమ్మెల్యేను పట్టుకొని ఈ కూలగొట్టి ఇది చెరబట్టు, అవి కూలగొట్టి అవి చెరబట్టు, ఈ సింగరేణి కోటాలు కూలగొట్టు, ఈ సింగరేణి పాయకాలు కూలగొట్టు, ఇంకా జెన్కో కోటాలు కూలగొట్టు. ఇవి తప్ప ఏమైనా చేతనైందానే? కొత్తగా ఏమైనా ల్యాండ్ అక్విజిషన్ చేసిల్లా? కొత్తగా ఏమైనా డీసెంట్రలైజ్ ఊరు పెంచిల్లా? గాడ బట్టలలో తీసి షాపింగ్ కాంప్లెక్స్లో దొరగొట్టిల్లు. ఆడ కొత్త వ్యాపారం పెరిగిందా? గదే వ్యాపారం. గా వేముల అశోక్ కూలగొడితే 14 మందికి ఉపాధి ఇచ్చేది, ఎలక్ట్రీషియన్లను, వాళ్ళను, ట్రాయలు గీలోలు. ఆయన పోయి మంచిర్యాల పెట్టుకున్నాడు. ఈ వ్యాపారం ఈడున్నదా మంచిర్యాలకు పోయిందా? సిగ్గుండాలే చెప్పుకోవడానికి చరిత్ర బాగుంటుంది. కానీ ఇకనైనా సద్బుద్ధి తెచ్చుకోరు. 25 ఏళ్ళు కొట్లాడినా అంటావు మక్కాన్ సింగ్ అన్న, నువ్వు 25 ఏళ్ళు ఎమ్మెల్యే కోసం కొట్లాడినా అంటాను. 25 ఏళ్ళ తర్వాత వచ్చిన అవకాశాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తావా? నీకు చెప్పేటోడు లేడా? ఓ ముఠా ఉన్నది, నీ చెవులు కొరికేటోడు ఉన్నాడు. మరి నువ్వెందుకు కాటగలుగుతున్నావు? నువ్వెందుకు కాటగలుగుతున్నావు? కనీసము ఈ మల్లేష్ అన్నది కూలగొట్టే ముందు అయ్యా మేము మరి ఇక్కడ అభివృద్ధికి ఉన్నది అడ్డం ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, మేము ఆడ పెట్టాలి, అది లౌక్యంగా చేసుకోవాలి. కానీ జబర్దస్త్గా చేసి ఇక ఏది ఆ లకలకలక సినిమాల పోయండ్రా కాల్చండ్రా నూనె అన్నట్టు ఇష్టం వచ్చినట్టు చేస్తే చెల్లదు. ఇది ప్రజాస్వామ్యం. ఇప్పటికే మీకు బుద్ధి ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వస్తుంది. ఇంకొక సంవత్సరం తర్వాత మిమ్మల్ని చూసేటోడు ఉండడు, ఇంకో సంవత్సరం పారిపోతారు. ఇదే జరుగుతుంది ఊళ్ళే. ఇట్లా నిరంకుశత్వం చేసినోడు ఎక్కువ రోజులు కాలం చెల్లిండు. ఇది దౌర్జన్యకాండను సహించదు. గోదావరి కానీ చైతన్యవంతమైనదే, ఎప్పుడు కూడా చైతన్యవంతం చూపిస్తుంది. అది ఏ విధంగా చూపించాలి? కాలంబు రాగానే కాటేసి తీరాలని కాలేజ్ అన్నట్టు కాలం వచ్చినప్పుడు ఖచ్చితంగా కాటేయబడతారు మీరంతా. మీ అందరికీ బుద్ధి వస్తుంది. ఊళ్ళే తిరగరు. ఎవడైతే సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టుకున్నాడో డిలీట్ చేసే రోజులు వస్తాయి.
డిలీట్ చేసుకోవాలి, అమ్మో ఈయనతోటి కనబడ్డ ఫోటోలు డిలీట్ చేసుకోవాలనే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏదైతే ఆ ఎమ్మెల్యే కంట పడతామని ఈయనతోటి ఫోటో దిగలేదు, ఈ ఎమ్మెల్యే కంట పడతామని ఆయనతోటి ఫోటో దిగలేదు. అదే పరిస్థితి మీకు కూడా వస్తుంది. ఊరు బహిష్కరణకు గురవుతారు. ఈ ఊరికి ఏ పేగు బంధం లేని వాళ్ళు ఈడ ఉంటారు. మా కర్మ అది. మేము చెప్పి చూసినాం కానీ జనాలు జాలి సానుభూతి ఏడుపులు చూసి గెలిపించారు. కానీ ఖచ్చితంగా చెప్పపెట్టలాంటి తీర్పు వస్తుంది. రాజశేఖర రెడ్డి పట్టాలంటే విలువ లేదానే? 16,000 పట్టాలు ఇచ్చిళ్ళు, మరి అందరినీ కూలగొడదాం. రాజశేఖర రెడ్డి పట్టాలు తీసుకున్న దాంట్లో కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు. బిడ్డ మరి మా వేరే ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినట్టు అవి కూడా కూలగొట్టుడేనా? యుఎస్సి కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మంచి మంచి నాయకులే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ మున్సిపల్ ట్యాక్సులు కడతారు. ఇవన్నీ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కూలగొట్టచ్చు. ఇయే నా కక్ష సాధింపు చర్యలు. మంచిగా ఉన్న వాతావరణం, అలయ్ బలయ్ లాంటి వాతావరణం ఉన్న వాతావరణాన్ని ఒక గ్రూపిజం తోటి మేమే తురుముకాలం, మేమే ఈడ ఊరును కొన్నారా ఏంది? ఊరుకు పుట్టిలా మీరేమన్నా? దయచేసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మాత్రము మేము అందరం చైతన్యవంతంగానే ఉన్నాం. టైం వచ్చినప్పుడు అది జరుగుతుంది. మొన్ననే సిగ్గొచ్చింది, స్థానిక సంస్థలలో చీదరిచ్చిళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఈ లోకల్ బాడీ సెలక్షన్లో తెలుస్తాయి మీ సంగతి. నిరంకుశత్వం ఎక్కువ రోజులు చెల్లదు. ఈ కుటుంబము రూపాయి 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 కష్టపడి పాపం అంగన్వాడి పని చేసుకుంటే ఏదో చేసుకుంటే ముగ్గురు ఆడపిల్లలు అది చేసుకుంటారు. ఇంత దౌర్జన్య కనికరం లేదేంది? చెక్కగాలలాగా రాత్రి కూల్తారేంది? చెక్కగాల మీరేమన్నా ఉంటే మొగతరంగా కూల్చాలి. సగం కూల్చి సెట్ బ్యాక్ అని చెప్పి మళ్ళీ రాత్రి వచ్చి కూలగొట్టుడు. ఈ నపుంసకత్వం, పిరికి పందలు. మీరు ధైర్యం ఉన్నాడు ఎవడు కూడా ధైర్యంగా చెప్తాడు. డెవలప్మెంట్ ఒక రిలీజ్ చేస్తాడు, ఒక మాస్టర్ ప్లాన్ రిలీజ్ చేస్తాడు. ధైర్యం ఉన్నాడు, గట్స్ ఉన్నాడు చెప్తాడు. మీరు పిరికి పందలు కాబట్టే ఈ సాటు సాటుకు పనులు చేస్తున్నారు. ఈ రోజున ఆవేదన మిమ్మల్ని ఏదన్నా అంటే మీరు ఇంకా రాక్షసానం పొందుతారని ఇంకా అంటలేం. కానీ మీ భరతం పట్టే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. ఖబర్దార్, గోదావరి కానీ చైతన్యవంతమైన గడ్డ. ఇటువంటి కార్యక్రమాలు దయచేసి ఇప్పుడు ఈ నష్టపరిహారం చేయాలి. కూల్చిందేవుడు కాంపన్సేషన్ ఇవ్వాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్న సిఐ గారేమో ఇక మొత్తం ఒక ధృతరాష్ట్రులు లెక్క నాకేం కనబడదు వినబడదు అని చెప్పేసి కావాలి అత్త అంటాడు. మరి ఆయనదేందో అర్థమైతే లేదు. ఆయన కూడా ఎక్స్పైరీ డేట్ వచ్చింది. ఇకనన్నా జర పాపం పుణ్య కట్టుకోకుర్రి, పాపాలు మూట కట్టుకుంటే బాగుండదు. మరి శిశుపాని తప్పులు నూరు ఉన్నట్టు 100 చెల్లుతున్నాయి. ఇక శిక్షించే రోజులు దగ్గరికి వస్తాయి.
మన Nireekshana Newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.